హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ పూజలు చేస్తారా? ఇదిగోండి, నాకు స్నానం అది అయింది, దేవుడు దండం పెట్టుకున్నాను. ఆయన కోర్టుకు బయలుదేరుతున్నారు. మనం రోజుకు ఒక సామెతలు చెప్పుకుందాం, ఓకేనా? అంటే నాకు గుర్తొచ్చిన సామెతలు నేను చదివినవి చెప్తుంటాను. కొత్తకు వింత పాత ఒక రోత, ఈ మాట విన్నారా ఎవరైనా? అయితే అంటుంటారు, చాలామంది అంటారు. మా అమ్మ వాళ్ళు అలాగ అనుకునేవారు. కొత్తలో మ్యారేజ్ అయిన కొత్తలో మా వారు అనేవారు, నిన్ను అదే ఫ్యాన్సీ షాప్కి తీసుకెళ్ళి లిప్స్టిక్లు కొనడం, లేకపోతే గోల్డ్ రంగు కొనడం అలాంటివి చేశారు. ఎందుకంటే బాబు నాకు అవన్నీ అలవాటు లేదంటే, లేదు అందరూ వేసుకుంటారు నువ్వు కూడా వేసుకో అనేవారు. లేకపోతే చీర కట్టుకుంటుంటే కుచ్చుళ్ళు జాగ్రత్తగా కిందన కూర్చొని లైన్గా పెట్టేవారు. ఇప్పుడు అదంతా ఏం లేదు అసలు. ఇప్పుడు ఎలా ఉన్నామా చూడటానికి కూడా వాళ్ళకి టైం లేదనమాట. అదిగోండి బయట చిన్న పాపను పలకరిస్తున్నారు. చిన్న పాపని ఉంటుంది ఝాన్సీ అని, తను బాగా పలకరిస్తారు మా వారు కోర్టు.